అది నువ్వు చేయాల్సింది. అంతా అర్థమైంది కదా?
అర్థమైంది.
Who is this?
Appalakonda.
తెలుస్తూనే ఉంది. వీడికి ఇక్కడ ఏం పని?
అప్పు మా సర్వెంట్. మా దీపు బాగోగులు చూసుకుంటాడని.
No problem, I'll pick you up after work.
కూర్చోండి కూర్చోండి.
Mm. Uh, mm-hmm.
ఇది
Uh, yeah, I'll take that.
అలాగే.
అది మంది కదమ్మగారు, ఇది మీకోసం నేను వండాను, అవి బాబుగారి కోసం వండాడు.
మా ఇద్దరికి వేరువేరుగా ఎవరు వండమన్నారు? మీ కల్పనకు చెప్పిందా? అవన్నీ నాకు నచ్చవు. ఇక్కడి నుంచి మా ఇద్దరికి కలిపే వంట చేయండి, వింటున్నారా?
<laughs> రాధి, నీకు వంట వచ్చుంటే వీళ్ళ బాధ తగ్గేది కదా. అట్లీస్ట్ మీ మమ్మీకైనా వంట వచ్చా? Do you need some help with that?
No thanks.
Oh, alright.
Change నువ్వే ఇవ్వచ్చుగా, నా పాకెట్లో చేయి పెట్టాలా?
Take this.
Excuse me sir, he's our manager.
Oh I see. అయితే ఫిఫ్టీ ఉంచండి.
పర్లేదు పర్లేదు, నమస్కారం.
ఓ, మీరు తెలుగువారా? అయితే హండ్రెడ్ ఉంచండి.
ఓహో, తెలుగువాడికి సాటి తెలుగువాడంటే ఎంత అభిమానం, ఎంత గౌరవం, ఎంత రెస్పెక్ట్. హనీమూన్కి వచ్చారా?
అవును, మీరు ఇక్కడ ఎలా?
ఇన్ఫాక్ట్ ఒకప్పుడు నేను కూడా ఈ హోటల్కి హనీమూన్కే వచ్చాను.
ఓ I see.
Honeymoon post phone అయింది, ఇక్కడ నా పోస్ట్ ఖాయమైంది. పర్లేదు పర్లేదు.
పోస్ట్ పోనా?
ఇన్ఫాక్ట్ హనీమూన్కి నేను ఒక్కనే వచ్చాను. Past is past.
Oh
మిమ్మల్ని చూస్తుంటే మా ఇంటికి ఇన్వైట్ చేద్దాం అనిపిస్తుంది. మీరు ఒక్కసారి మా ఇంటికి భోజనానికి రావాలి.
షూర్ షూర్. చాలా సారీ, మీరు ఇదే హోటల్లో గెస్ట్గా ఉండి ఇక్కడ జాబ్ చేయాల్సి వచ్చిందేంటి?
ఏం లేదు, నేను కూడా మీలాగే ఎక్కువ టిప్పులు ఇస్తూ ఉండేవాడిని.
ఓ
పర్లేదు పర్లేదు. One zero one.
Wow,
ఎవరు, ఎక్కడ?
ఆ మొక్కలు.
ఓ బానే ఉన్నాయి, but they are artificial.
No no, they natural.
Come on Radhi, they are artificial. చెప్తున్నానుగా, they artificial flowers.
No ways.
Good morning sir.
Good morning.
Good morning ma'am.
Good morning.
What's your name?
Noor Mohammed.
Look Mister Noor, those are artificial flowers, right?
Well
They natural, right?
well some are natural, some are artificial. Place your order sir.
Coffee.
Uh, Coffee.
Okay.
Mister Noor, I'd like my coffee hot and steamy.
Tell me sir.
Mister Mohammed, my coffee cold and chilled.
Okay ma'am.
యువతో నీకోసం అనుకుంటా.
Hi smart, you are looking very nice.
Hi, thank you.
My God,
Your hair style's very beautiful.
Thank you.
Oh, it's okay.
Bye, see you.
ఏంటి ఆవిడ నీకు తెగ లైన్ వేసేస్తుంది?
లైన్ ఐటమ్ అంటే అదా? రాధీ ప్లీజ్, నువ్వు కూడా నాకు లైన్ వేయొచ్చుగా.
బ్రెయిన్ జాల్.
ఓ,
అయినా ఆ చింపిరి జుట్టు బాగుందంటే తెగ పొంగిపోతుంది. పేచి మొహం.
పొగిడితే పొంగిపోని ఆడవాళ్లే ఉండరు.
నేను అలాంటి దాని కాదు, you know, కొంచెం బ్రెయిన్ ఉంది. యాక్చువల్లీ మా మమ్మీ తెలుసా, ఆ ప్రాబ్లం మినిస్టర్స్తో కూర్చొని సాల్వ్ చేసింది అప్పుడు.
ఇన్నాళ్ళు గమనించలేదు రాధీ, నీ నడక చాలా గ్రేస్ఫుల్గా ఉంది.
Thanks.
నీకు కొంచెం బ్రెయిన్ కూడా ఉందనుకుంటాను. ఇందాకే పొగిడితే పొంగిపోనాన్నావు.
బ్రెయిన్ జాల్.
ఏంటి ఫీల్ అయ్యావా? అవును, ఇన్ని ఫోటోలు ఉన్నాయి, మీ ఫ్యామిలీ చాలా పెద్దదనుకుంటాను.
ఫ్యామిలీ కాదు, it's my own history department.
Oh
Oh
పర్లేదు పర్లేదు. She Meena, my first wife. పర్లేదు పర్లేదు. దీనికి గుర్ర పందాలంటే బాగా పిచ్చి. గెలుపు గుర్రం అంటే మొగుడు కావాలనుకుంది, నన్ను చేసుకుంది. పర్లేదు పర్లేదు. ఓ రోజు నాకు మా బాస్కి గొడవ వచ్చింది. న్యాచురల్గా మా బాసే గెలిచాడు, అంతే. మీనా వాడితో లేచిపోయింది. He was my boss.
ఓహో,
very bad.
Bad కాదు, అంతా గుడ్డే. పర్లేదు పర్లేదు. ఈవిడ నా రెండో పెళ్ళాం. నా బిజినెస్ దెబ్బతిన్నప్పుడు, నాకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు, నేను దివాలా తీసినప్పుడు, నా బ్యాడ్ పీరియడ్లో కూడా ఈవిడ నాతోనే ఉండేది.
ఉండేదంటే ఇప్పుడు లేదా?
పాపం చనిపోయిందేమో.
లేదు, నా బ్యాడ్కు మొత్తానికి ఈవిడే కారణం. అందుకని నేనే నిర్దాక్షిణ్యంగా ఆవిడకి డైవర్స్ ఇచ్చేశాను.
ఓ
పర్లేదు పర్లేదు. This man నా రెండో భార్యకు రెండో మొగుడు. ఇన్ఫ్యాక్ట్ ఇతనికి కూడా సెకండ్ మ్యారేజే. ఈవిడ చేసుకున్నాక ఇతనికి కలిసి వచ్చింది, లాటరీ తగిలింది, కరోడ్పతి అయిపోయాడు.
గుడ్.
గుడ్ కాదు, బ్యాడ్.
ఓ
ఈవిడ ఇతని మొదటి భార్య. ఇతను ఇతను ఒకడే. ఇక్కడ సూట్లో ఉన్నాడు, ఇక్కడ సివిల్లో ఉన్నాడు. ఈవిడ ఇతనికి డైవర్స్ ఇచ్చింది, నన్ను చేసుకుంది. కొన్నాళ్ళంతా బాగా జరిగింది, హ్యాపీగా గడిచిపోయింది. కానీ ఓ రోజున కారు కావాలి డార్లింగ్ అంది. కిచెన్ నుంచి బెడ్రూమ్ కారు ఎందుకు డార్లింగ్ అన్నాను నేను. అంతే, నన్ను వదిలేసి మా డ్రైవర్తో లేచిపోయింది. He was my driver. పర్లేదు పర్లేదు. నా నాలుగో భార్య ఇంకా నాతోనే ఉంది.
ఏది కనిపించలేదే?
పర్లేదు పర్లేదు. నా క్లోజ్ ఫ్రెండ్ తోటి సినిమాకి వెళ్ళింది.
మీరు సినిమాకి వెళ్ళలేదా?
నేను ఆ సినిమా ఆల్రెడీ చూసేశా.
అయ్యో,
పాపం పర్లేదు, వీడు ఫోర్త్ పిల్లం కూడా పోయినట్టే.
పర్లేదు పర్లేదు, పెద్దగానే చెప్పుకోండి, రహస్యాలే లేవు. రే, ఫ్రేమ్ వచ్చిందా?
ప్రేమ ఎందుకు?
ఇంకెందుకు, ఐదో పిల్లం వచ్చేస్తుందిగా.
అన్నీ అనుకూలించాలిగా.
Let's bet on this.
నేను చెప్పాను కదా అది ఈ నంబర్ మీద బెట్ వేయమని.
Come on darling, let's go gambling.
Deepu, అటు చూడు.
Okay.
Hi uncle. మిమ్మల్ని అంకుల్.
హలో బ్రదర్, నా పేరు సుబ్బారావు. కావాలంటే సుబ్బు అని పిలవండి, కానీ అంకుల్ అని మాత్రం పిలవద్దు. Okay? My wife Leela.
Hi.
I'm Sandeep, she's my wife Radhika.
Hello.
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 ఈ వయసులో మీరిలా?
ఎందుకో మాకు ఇలాగే అలవాటు అయిపోయింది.
ఓహో,
మరి డాక్టర్కి చూపించుకోపోయారా?
రొమాన్స్ రోగమేం కాదే. Please sit down darling.
ముసలళ్ళు హనీమూన్కి వచ్చినట్టున్నారు. ఏంటో.
సుబ్బు, ఇది తాగితే ఇలా అయిపోతారా?
కాదు డార్లింగ్, నేను ఇది తాగితే నువ్వు ఇలాగా కనపడతావు,
వావ్! మరి నేను తాగితే
నేను ఇలాగే కనపడతాను.
ఇలాగేనా?
ఈ వయసులో మీరు ఇలా అలగ్సలగున్నారేంటి? అటాచ్ అయిపోండి.
వావ్, ఆ పూలు చూడు ఎంత బాగున్నాయో.
అంత నచ్చితే తెంపుకో.
నో, ఆ పూలు అక్కడుంటేనే బాగుంటాయి.
అందంగా ఉన్న వాటిని చూస్తూ ఊరుకోవడం కంటే దక్కించుకోవడంలోనే ఉంది మజా.
ఆ
అదే ఫ్లవర్స్.
కానీ నాకు అందవుగా.
It's okay, నేను హెల్ప్ చేస్తాగా.
Hey,
ఈ పార్క్లోని పూలకి గాలికి పడదనుకుంటాను. అయినా ఈ పూలు అక్కడుంటేనే బాగుండేదేమో.
wow, so nice.
Radhi, come come come.
Deepu, నీకు వర్షంలో తడవటం ఇష్టమా? పోనీ నేను తడవనా? నువ్వు వద్దంటే తడవను.
అయితే వద్దు.